Hi everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. గురుకుల టీజీటీ రిజల్ట్ అయితే నిన్న రావడం జరిగింది. మరి గురుకులాలలో రీలింక్విష్మెంట్ ఆప్షన్ పెడతారా పెట్టరా అనే విషయాల్ని ఈ వీడియోలో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. మనకు ఒక వన్ డే బ్యాక్ గురుకుల నియామకాల్లో రీలింక్విష్మెంట్ ఆప్షన్ పెట్టాలని, అవరోహణ క్రమంలో ఉద్యోగాలు భర్తీ చేయాలని సీఎం రేవంత్కు బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు లేఖ రాయడం జరిగింది. ఒకసారి ఏం రాశారు ఒకసారి క్లియర్గా చూద్దాం మనం. తెలంగాణ గురుకుల రిక్రూట్మెంట్ బోర్డు ఉద్యోగ నియామకాల్లో రీలింక్విష్మెంట్ ఆప్షన్ను తిరిగి ప్రవేశపెట్టాలని బహుజన సమాజ్ పార్టీ అధ్యక్షులు ఆర్ఎస్పీ గారైతే కోరడం జరిగింది. అలాగే అవరోహణ క్రమంలో ఆయా ఉద్యోగాలను భర్తీ చేయాలని సూచించారు. ఈ మేరకు ఎక్స్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డికి శనివారం లేఖ రాశారు. గత ఏడాది గురుకుల board degree lecturer, lecturer, P G T, T G T వంటి ఉద్యోగాలకు వరుస నోటిఫికేషన్లు జారీ చేయడంతో వేలాది మంది నిరుద్యోగులు అన్ని ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకొని పరీక్షలు రాయడం జరిగింది. బోర్డు ఇప్పటివరకు ప్రకటించిన ఫలితాల్లో మూడు వందల యాభై మంది అభ్యర్థులు ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు ఎంపికయ్యారని ప్రవీణ్ కుమార్ గారు పేర్కొన్నారు. దీనివల్ల ఆయా అభ్యర్థులు ఏదో ఒక ఉద్యోగానికి ఎంచుకొని మిగతా వాటిని వదిలేస్తే ఆ ఉద్యోగాలు ఖాళీగా ఉండిపోవడం వల్ల తర్వాత మెరిట్ లిస్టులో ఉన్న అభ్యర్థులకు తీరని నష్టం జరుగుతుందన్నారు. అందువల్ల బోర్డు జనరల్ ర్యాంకింగ్ ప్రకటించి అవరోహణ క్రమంలో ఉద్యోగాలను భర్తీ చేయాలని కోరారు. దానికి సీఎం రేవంత్ రెడ్డి గారు రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. మీ సూచనలను పరిగణలోకి తీసుకుంటాము. ప్రవీణ్ కుమార్ లేఖపై సీఎం రేవంత్ సానుకూల స్పందన. ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఎవరు అవరోహణ క్రమంలో నింపాలని ఆర్ఎస్పీ గారు కోరితే సీఎం గారు దాన్ని స్పందించడం జరిగింది. Already T G T result one is to two list అయితే రావడం జరిగింది. వాళ్ళకి next one is to one list కూడా ఇస్తారు. మరి రీలింక్విష్మెంట్ ఆప్షన్ ఎప్పుడు పెడతారు? ఇవి అన్ని రిజల్ట్ ఇచ్చాక సెకండ్ లిస్ట్ ఉంటుందా ఉండదా? ఒకవేళ ప్రభుత్వ రీలింక్విష్మెంట్ ఆప్షన్ పెట్టాలి అనుకుంటే జేఎల్, డిఎల్ ఇంకా రిజల్ట్ రాలే, ఫైనల్ రిజల్ట్ రాలే, వాటికి సంబంధించినటువంటి ఫైనల్ రిజల్ట్, అదేవిధంగా టీజీటీకి సంబంధించిన ఫైనల్ రిజల్ట్, పీజీటీకి సంబంధించి అన్ని రకాల ఫైనల్ రిజల్ట్ వచ్చాక మళ్ళీ రీలింక్విష్మెంట్ పెట్టే ఆప్షన్ ఉంది. దీంట్లో ఎవరైతే మూడు వందల యాభై యాభై మంది దాదాపుగా ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు సా పొందిన వారు ఉన్నారు. సో వాళ్ళు రీలింక్విష్మెంట్ ఆప్షన్ పెట్టుకునే ఛాన్స్ ఇస్తే తర్వాత ర్యాంకింగ్ వాళ్ళకి అవకాశం ముందు వస్తుంది. వాళ్ళు చాలామంది బెనిఫిట్ పొందే అవకాశం ఉంది. ఇప్పుడు ఎక్కువ ఒకటి కంటే ఎక్కువ జాబ్స్ వస్తున్న మిత్రులు ఎవరైతే ఉన్నారో మీరు కూడా మీ యొక్క ఒక సానుకూల ఆలోచనతోటి మీ తోటి మిత్రులకు సాయం చేయాలనే ఒక ఆలోచనతోటి మీరు మీ యొక్క రెండు మూడు జాబ్స్ వస్తే మీకు ఏ జాబ్ అయితే ఇష్టం ఉందో దాంట్లో ఏది సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే అది సెలెక్ట్ చేసుకొని మిగతా వాటిని వదులుకునే ప్రయత్నం అయితే చేసుకోండి. చాలామందికి మీరు సహాయం చేసినట్టు అవుతుంది, వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళందరికీ.
ఇక్కడ ఒక విషయం ఏంటంటే మనం ఈ టీచర్ జాబ్స్కి రాసే ఫ్యామిలీస్ అన్నీ మిడిల్ క్లాస్ ఫ్యామిలీసే కాబట్టి మనకు వచ్చినటువంటి జాబ్స్ని మనం చేయాల్సింది ఒకటే జాబ్. మూడు జాబ్స్ వచ్చినా దాంట్లో బెటర్ జాబ్ని ఎంచుకొని మిగతా రెండింటిని మనం వదులు వదులుకోవడమే జరుగుతుంది. కాబట్టి మీరు ఏదైతే జాబ్ వస్తుందో దాన్ని బెటర్ ఉన్నదాన్ని ఎంచుకొని మిగతా వాటిని వదులుకుంటే మీ యొక్క మిత్రులకు, మీ యొక్క సోదరులకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇక్కడ రీలింక్విష్మెంట్ ఆప్షన్ ఈ టీజీటీ ఫైనల్ రిజల్ట్ వచ్చాక రీలింక్విష్మెంట్ ఆప్షన్ పెట్టి మిగతా అంటే అన్ని రకాల ఫైనల్ రిజల్ట్ వచ్చిన తర్వాత రీలింక్విష్మెంట్ ఆప్షన్ పెడితే జాబ్ వదులుకోవడానికి ఆప్షన్ ఇచ్చినట్టు అవుతుంది. ఇంతకుముందు టీఎస్పిఎస్సి రీలింక్విష్మెంట్ ఆప్షన్ ఇచ్చింది. ఆ రీలింక్విష్మెంట్ ఆప్షన్లో ఒకటి కంటే ఎక్కువ జాబ్స్ వచ్చిన వారికి రీలింక్విష్మెంట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు చాలామంది రీలింక్విష్మెంట్ పెట్టుకోవడం ద్వారా చాలామందికి మళ్ళీ తర్వాత ర్యాంకింగ్ వారికి ఉద్యోగాలు ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఈ గురుకుల బోర్డులో కూడా రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదిలో రీలింక్విష్మెంట్ ఆప్షన్ ఉండేది. ఈ ఈసారి దాన్ని దాని తర్వాత తీసేయడం జరిగింది. కాబట్టి మళ్ళీ రీలింక్విష్మెంట్ ఆప్షన్ పెట్టాలని అభ్యర్థుల నుండి డిమాండ్స్ అయితే వస్తున్నాయి. అభ్యర్థులు చాలామంది ధర్నాలు కూడా ధర్నాలు చేస్తున్నారు. అభ్యర్థులు చాలా నష్టపోతున్నారు. మళ్ళీ బ్యాక్లాగ్ పడితే మళ్ళీ నోటిఫికేషన్ అంటే చాలా కష్టంతో కూడుకున్న పని. కాబట్టి చాలామంది బీఎడ్ చేసిన అభ్యర్థులు చాలా నష్టపోయే అవకాశం ఉంది. వాళ్ళకి ఎలాగో డిఎస్సిలో ఎక్కువ పోస్టులు ఉండవు. ఈ గురుకుల ఉన్నటువంటి పోస్టులనన్నా వీళ్ళకి వస్తే చాలా బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. సీఎం గారు అయితే సానుకూలంగా స్పందించారు. దాని మీద ఉన్నట్టు సాధ్యసాధ్యాలను పరిశీలిస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. దాంట్లో ఆల్రెడీ సాధ్యం కానిదైతే ఏమీ లేదు. ఎందుకంటే ఆల్రెడీ ఇంతకుముందు ఉన్నటువంటి ఆప్షనే మళ్ళీ ఆప్షన్ పెట్టుకుంటే ఎలాంటి ఇబ్బంది ఎవరికైతే ఉండదు. కాబట్టి ఖచ్చితంగా రిలింక్విష్మెంట్ ఆప్షన్ వస్తుందని అయితే నమ్మకం అయితే ఉంది. ఖచ్చితంగా రిలింక్విష్మెంట్ ఆప్షన్ అయితే ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. నాకు తెలిసినంత వరకు ఈ అన్ని రకాల ఫైనల్ రిజల్ట్ వచ్చాక రిలింక్విష్మెంట్ ఆప్షన్ ఇచ్చి రెండు మూడు జాబ్స్ వచ్చిన వారిని ఒక జాబ్ను వదిలేయమని చెప్పడం ద్వారా దాని తర్వాత ఉన్నటువంటి మెరిట్ వాళ్ళని మళ్ళీ లిస్ట్ ఇచ్చి మళ్ళీ లిస్ట్లో వెరిఫికేషన్ చేస్తే వాళ్ళని సెలెక్ట్ చేస్తే బాగుంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వము ఆలోచన చేసి ఆ గురుకుల బోర్డు వాళ్ళు ఆ విధంగా మళ్ళీ సెకండ్ లిస్ట్ని ప్రకటిస్తే చాలామందికి బెనిఫిట్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే నేను మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మీ అయితే మీరైతే మీ యొక్క ప్రయత్నాన్ని అయితే చేయండి ఖచ్చితంగా రీలింక్విష్మెంట్ ఆప్షన్ కోసం. ఆల్రెడీ ఈ యొక్క దృష్టి ఈ దీనికి సంబంధించిన సమస్య అయితే సీఎం దగ్గరికి అయితే వెళ్ళింది. సీఎంకి ఆల్రెడీ ఈ సమస్య ఏంటో అయితే తెలిసింది. కాబట్టి మీరు మీరు ఏ విధంగా ఇంకా ఎవరికైనా చెప్పాలి అనుకుంటే చెప్పుకునే ప్రయత్నం అయితే చేయండి. మేము కూడా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాము. మీరైతే మన యొక్క ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. ఖచ్చితంగా రీలింక్విష్మెంట్ ఆప్షన్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. Thank you thank you so much.